హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి ఏదో బ్లౌజెస్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ కవర్ పైన ఫోన్ నెంబరు, వాళ్ళ ఊరు, వాళ్ళ పేరు రాసి నేను లేనప్పుడు ఇచ్చిపోయారండి. ఇవి వచ్చేసి ఇంకా మనం లేకపోయినా మన కోసం ఇలా బ్లౌజులు ఇచ్చి వాళ్ళ నేమ్ రాసి పెట్టేసిపోయారనమాట. ఇంకా ఎప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉంటారనమాట. వీళ్ళకి ఒక్కసారి ఏంటంటే అర్జెంట్ బ్లౌజ్ ఉంటే స్టిచ్ చేసి ఇచ్చేసాను. అప్పటి నుంచి ఇంకా ఎప్పుడు మన దగ్గరికి బ్లౌజులు అనేవి తీసుకొస్తూ ఉంటారనమాట. టైం అయితే చాలా తక్కువగా ఉంది, బట్టలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా స్టిచ్ చేసేయాలి. ఈ పండగ సీజన్ కదా, పండగ సీజన్లో ఎలా అంటే అందరూ తీసుకొస్తారు, అందరికీ పండగకి ఖచ్చితంగా కుట్టివ్వాల్సి ఉంటుందన్నమాట. ఏదో ఒక బ్లౌజ్ కుట్టిస్తే సరిపోతుందని కాదండి, అన్నీ ఇచ్చినవన్నీ అడుగుతుంటారు. ఇంకా పండగ రోజు వేసుకుంటాము ఇంకా అడుగుతూ ఉంటారనమాట. వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు కదా, అలాగే అడుగుతూ ఉంటారు. ఇంకా అలాగే నేనైతే అన్నీ కట్ చేసి పెట్టుకుంటానండి. ముందు రోజే లైనింగ్స్ ఉన్నాయా లేవా చూసుకుంటాను, లైనింగ్స్ తెప్పిస్తాను. నా దగ్గర ఉన్నాయి మ్యాచ్ అనేవి తీసుకెళ్ళి ఖచ్చితంగా లైనింగ్ అనేది ఉతికి వేస్తానన్నమాట. ఇలా ఉంది నాకు పండగ సీజన్ అయితే. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.